ఎవడు పడితే వాడే జ్యోతిష్కుడు అయిపోవటం వల్ల ఏమిటి అర్థం పర్థం లేకుండా ఈ పేర్లు ఇలా అన్నానని కాదు, కొన్ని సందర్భాల్లో మేము కఠినంగా చెప్పాల్సి వస్తుంది. లేకపోతే డి do do day అనే అక్షరములతో పేరు పెట్టండి అని ఉంటుంది అక్కడ. అది కాదు, ఈ అక్షరమును ముందు పలికి వాడి గోత్రం చెప్పండి అని శాస్త్రం. వీడికి తెలియక ఈ జ్యోతిషంలో ఫలానా నక్షత్రానికి డి do డోడో, ఆ డి అక్షరం లేదట. అందుకని ఏం చేశాడు వాడు, వెంటనే ఢీ కొట్టే రామ అని పేరెట్టాడు. డూ అని లేదని దానికి ఏదో నోటికొచ్చిన పేర్లు అనమాట ఇక పెట్టేయటమే అంతే. టే అనే అక్షరం లేదని టేకా టేకు సరోజ, టేకు చెట్టు అని పేరెట్టేశారు. ఈ అక్షరములతో ఈ పేర్లు పెట్టి పిచ్చని వ్యాపింపజేస్తూ ఉంటే భయం వేస్తుంది అనమాట కొంతకాలానికి శాస్త్రములు ఏమైపోతాయోనని. పరమ అజ్ఞానంతో కూడింది. ఈ అజ్ఞానం నుంచి బయటపడకపోతే చాలా ప్రమాదం. ఉదాహరణకి పేపోరారి అంటే చిత్తా నక్షత్రానికి రాని అక్షరంతో పెట్టాలి. కానీ ఆనాడు చిత్తా నక్షత్రానికి కూడా అలా పెట్టాల, ఆ అక్షరాన్ని తలుచుకోమని మాత్రమే చెప్పారు బృహస్పతులు వారు. అనగా ఎవడైనా చిత్తా నక్షత్రంలో పుడితే, ఉదాహరణకి మూడో పాదంలో పుడితే ముందు వాణ్ణి రా అనే అక్షరముతో తలుచుకుని ఆ తర్వాత వాడి పేరు చెప్పు అని. అందువల్ల ఆ రా అక్షరం తలుచుకోమన్నారు కానీ రాతో పేరు పెట్టమనలేదు ఎవరును, అది ఆద్యక్షరమే తప్ప. అలాగే రాముడికి పునర్వసులు పుట్టాడు కానీ శ్రీరామ అని పేరు పెట్టారు. ఎవరికి నక్షత్రాన్ని బట్టి, శ్రీకృష్ణుడికి రోహిణి నక్షత్రాన్ని బట్టి పెట్టారా? మాకెవరికైనా పేర్లు పెట్టారా? పూర్వకాలంలో అలా పెట్టారా? ఇదంతా లేనిపోని కొత్త పిచ్చలు తయారు చేసి మనుషుల్ని పాడు చేస్తున్నారు. శాస్త్ర విరుద్ధమైన కర్మలు చేసిన వాడికి ఎప్పుడు శుభం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల దీనివల్ల చిట్ట చివరికి మిగిలేదేమిటి? ఆయాసం. యశాస్త్ర విధి ముత్సృజ్య వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. శాస్త్రములను విడిచిపెట్టి ఈ దౌర్భాగ్యపు పిచ్చలలో పడితే అటువంటి వాడికి ఈ లోకంలో సుఖం ఉండదు, శరీరం విడిచిపెట్టాక మోక్షం కూడా ఉండదు. పేర్లు కూడా చిన్న చిన్న పేర్లే పెట్టాలి, అది జ్యోతిశాస్త్ర నియమం. చిట్ట చివరగా 8 అక్షరములు దాటకూడదు. ఆడవాళ్ళకి 9, మగవాళ్ళకి 8. ఎక్కడైనా మన ఇన్ని సంవత్సరాలు యుగయుగాలుగా ఉన్న పురాణములలో శ్రీరాముడు, యుధిష్ఠిరుడు, ధర్మరాజు ఇంతే తప్ప ఎవరికైనా శ్రీ సాయి షిరిడి నామ సుబ్రహ్మణ్య సతి శివ ఇన్ని పేర్లు కలిపి పెట్టమని ఎవడన్నా చెప్పాడా? ఇలా పెడితే ప్రమాదం కూడా. అంటే మేము కొన్ని స్థానములలో ఉన్నప్పుడు ధర్మం చెప్పాలి కాబట్టి చెబుతున్నాం, అంతే తప్ప ఇదేమో రాగద్వేషాలతో చెప్పడంలా. శాస్త్రాన్ని కుండబద్దలు కొట్టేట్టు చెప్పాలని ఒక నియమం ఉంది కనుక 8 అక్షరములు పిల్లలకి చిట్ట చివర దాటనివ్వకండి. అత్యావశ్యక స్థితి వస్తే సూర్యుడికి నమస్కరించి 12 అక్షరములు దాటకుండా చూడమన్నాడు మగవాళ్ళకి. ఆడవాళ్ళకి 9 అక్షరములు దాటకూడదు పేర్లు. మళ్ళీ వాళ్ళకు కూడా అలాగే అత్యావశ్యక స్థితిలో ఏదైనా మరీ తీవ్రమైన మొక్కులు ఉంటే అప్పుడు ఇంకొక 2 అక్షరములు 11 వరకు సూర్యుడికి నమస్కరించి మొక్కుకుని అప్పుడు పెట్టాలి. అంతే తప్ప మన ఇష్టం వచ్చినట్టు ఓ 1000 కలిపేసి అన్నీ పరమేశ్వరుడే. శంఖ, శివ, రామచంద్ర, కపీశ్వర, నామ, శివ, సుబ్రహ్మణ్య, రాహు, కేతు అని అన్నీ కలిపేస్తే చివరికి ఏదీ మిగలకుండా పోతుంది. నువ్వేం పిలుస్తున్నావు చివరికి ఇన్ని పేర్లు పెట్టి? బుజ్జి, మైసూరు బజ్జి, ఇవే కదా మిగిలేవి. దీనివల్ల చివరికి భగవన్నామం ఏమైనా మనం తలుచుకుంటున్నామా? అందువల్ల దీనివల్ల చిట్ట చివరికి మిగిలేది లేదు. అందుకనే కఠోరంగా బృహస్పతి, శుక్రాచార్యుల వంటి గురువులు పేర్ల విషయంలో నియమం పెట్టారు. ఇక మీద దాన్ని వదిలేయండి. ఫలానా నక్షత్రంలో పుట్టాడు, నాని నూనె అనే అక్షరములతో అనురాధకి పేరు పెట్టవలను అని ఆ నామం కోసం లేని దానికి వెతుక్కుని చివరికి భ్రష్టత్వం పొందకూడదు.